మిక్కిలి శ్రమలో దేవుని బిడ్డలు ఎటువంటి వారో, ప్రభు పట్ల వారు ఏ విధంగా జీవిస్తున్నారో, వారికి ఉన్న పరీక్షలో వారు దేవుని యందు గుర్తించబడడానికి అదొక అవకాశం. పరీక్ష. ఈ ఫోన్ ఉంది, ఇది చాలా గట్టిదండి, ఇది అన్బ్రేకబుల్ అనడానికి రుజువు ఏంటి? దీని కిందకేసి కొట్టండి, పగలద్దు, మళ్ళీ తీసుకొని మనం వాడుకోవాలి. అప్పుడే నిజం. మన జీవితాల్లో కూడా అంతే. అనేకమైన శోధనలు, టెస్టింగ్ పీరియడ్స్ మనకు వస్తాయి. ఆ టెస్టింగ్ పీరియడ్లో మనం నిలబడ్డప్పుడే we are real and genuine. అది మనము నిజము, అది నిజము. ఆ నిజ స్వరూపాన్ని ప్రభు మన పట్ల స్థిరపరచాలి, అది చూడాలి అని ఆశిస్తాడు. కాబట్టి మనం ప్రిపేర్ అవ్వాలి, నేర్చుకోవాలి ప్రభు దగ్గర, మనం ఉత్తీర్ణత పొందాలి, పరీక్షలో పాస్ అవ్వాలి. జయించిన వారే ఆయన రాజ్యంలో చేర్చబడతారు. ఆ జయించిన స్థితి మన పట్ల యేసయ్య చూడాలని చూస్తూ ఉంటాడు. ప్రభునందు జీవించు వారికి ఆ టైం అలాంటిది. The second century, third century, మొదటి మూడు వందల సంవత్సరాలు భయంకరమైన శ్రమ. ఈ సమయము చాలా శ్రమతోనూ దరిద్రతతోనూ నిండిన సమయము దేవుని బిడలకు. భయంకరమైన శ్రమలు, భయంకరమైన శ్రమలు. ఆ తర్వాత కాన్స్టాంటినోపుల్ అనే చక్రవర్తి వచ్చే వరకు క్రైస్తవులు యేసుక్రీస్తునందు జీవించాలి అని నిర్ణయించుకున్న వారు మిక్కిలి శ్రమ, దరిద్రత, మరణము, హతసాక్ష్యం మాత్రమే వారికి మిగిలింది. ఆ సమయంలో స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము అని ప్రభు ఉత్తరం పంపించాడు. అప్పుడు వారికి ఉన్న స్థితి ప్రభు గమనించి వారిని ప్రోత్సహిస్తూ, వారిని బలపరుస్తూ, స్థిరపరుస్తూ వారిని మెచ్చుకున్నాడు. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే యేసయ్య అంటున్నాడు. ఈ ప్రభునందు మనము ఆయనకు సాక్షులముగా ఉండాలి. ఆయన మనకు జీవాధిపతి. ఆ జీవాధిపతికి సాక్షులుగా నాడు ఆదిమ సంఘములో దేవుని బిడ్డలందరూ ఉన్నారు. వారు సాక్షులుగా ఉండి శ్రమను ఎదుర్కొన్నారు, దరిద్రతను ఎదుర్కొన్నారు, లేమిని ఎదుర్కొన్నారు, ఆకలిని అనుభవించారు, వస్త్రహీనతను అనుభవించారు, మిక్కిలి హింసను వారు అనుభవించారు. ఎందుకంటే మేము ఆ జీవాధిపతికి సాక్షులము అని నిలబడ్డారు. కాబట్టి ప్రభు అంటున్నాడు, మీరు నాకు సాక్షులై ఉండేదారు భూదిగంతముల వరకు.
దేవుని శక్తి పొందుతేనే తప్ప మనం దేవునికి సాక్షులుగా ఉండలేం. ఆ శక్తి మనం ప్రభునందు పొందుకోవాలండి. పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావము అనుగ్రహించుట ద్వారా ఆ శక్తి మనం పొందుతాం. లేకపోతే పొందుకోలేం. ఉట్టి మాటలే, మాటలు మాటలు మాటలు, ఓ మాటలు. ప్రతి సంఘములో ప్రతి స్థలములో మాటలే మాటలు. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. శ్రమ దరిద్రము కలిసి ఉంటాయి. శ్రమ దరిద్రం కలిసి ఉంటాయి. శారీరకమైన శ్రమ, ఈ లోకంలో జీవించిన జీవితం శ్రమతో కూడిన జీవితం, దరిద్రముతో కూడిన జీవితం, అంటే కొరతలు, తిండి లేని స్థితి, ఆకలి బ్రతుకులు, మిక్కిలి శ్రమతో కూడిన జీవితం. అంతటి కష్టమైన స్థితిలో అప్పుడు సంఘం ఉన్నది. కానీ ప్రభు అంటున్నాడు, అయినను నీవు ధనవంతుడవే, అయినను నీవు ధనవంతుడవే ప్రభు అంటున్నాడు. ప్రభు అన్నది కరెక్టా, లేకపోతే ఇక్కడ మంది అన్నది కరెక్టా? మంది మంది అంటే మన లోకల్ లాంగ్వేజ్లో ప్రజలు. ప్రజలన్నది కరెక్టా, ప్రభు అన్నది కరెక్టా? ప్రజలన్నదే కరెక్ట్. ఎందుకంటే ప్రజలు మన చుట్టూ ఉంటారు, మనల్ని చూస్తూ ఉంటారు, మనం వాళ్ళతో జీవిస్తాం. వాళ్ళు ఏద ఏదంటే అది కరెక్ట్. వాళ్ళు చాలామంది ఉంటారు, కోట్ల మంది. ప్రపంచ ప్రస్తుత జనాభా more than eight hundred crores. కాబట్టి ప్రజలన్నదే కరెక్ట్. దేవుడు మనకు కనిపించడు, ఎక్కడ ఉంటాడో తెలియదు. దేవుడు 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 అంటే దేవుడు ఆయన తర్వాత, కానీ ప్రజలు మనకి ముఖ్యం కదండి. కాదు అనాలి మనం, కాదు కాదు, ప్రజలు కాదు మనకు ముఖ్యం. దేవుడు ఏదంటాడో అదే కరెక్ట్. ప్రభు అంటున్నాడు, నీవు ధనవంతుడు, భయపడకండి అని ఎంకరేజ్ చేస్తున్నాడు ప్రభు.